జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్స్ కూడా సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ దూసుకుపోతోంది బయట. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతోంది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోతున్నారు. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఓవర్సీస్లో కూడా పలు పెద్ద సినిమాల రికార్డులను దాటేసింది. తెలుగుతో పాటు నార్త్లో కూడా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు వస్తున్నాయి. ఈ సంక్రాంతికి టాప్ కలెక్షన్లతో ముందు వరుసలో దూసుకుపోయింది. ఐదు రోజుల్లో వరల్డ్ వైడ్గా హనుమాన్ నూట పది కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ తీసుకువచ్చినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అంటే లాభాల్లోకి తీసుకువచ్చేసిన సినిమా యాభై తొమ్మిది కోట్ల వరకు షేర్ కలెక్షన్స్ వచ్చాయి. హిందీలో ఈ సినిమా చక్కటి వసూళ్లు తీసుకువస్తోంది. హిందీ వెర్షన్ పద్దెనిమిది కోట్ల వరకు గ్రాస్ని పది కోట్ల వరకు షేర్ కలెక్షన్లు తీసుకువచ్చింది. మంగళవారం చూస్తే హిందీ వెర్షన్ రెండున్నర కోట్లకు పైగా కలెక్షన్ తీసుకువచ్చాయి. అద్భుతమైనటువంటి వసూళ్లు తీసుకువస్తోంది సౌత్లో, నార్త్లో. ఐదు రోజుల్లో నూట పది కోట్లు దాటింది. మొత్తానికి ఒక రికార్డు క్రియేట్ చేసింది. చిన్న సినిమాగా వచ్చి తన సత్తా చాటింది హనుమాన్. ఈ సినిమా నేడు కూడా ఆక్యుపెన్సీ చాలా బాగుంది. వందకి వంద శాతం కనిపిస్తోంది. ఇక సంక్రాంతి సెలవులకి చివరి రోజు కావడంతో ఈ రోజు కూడా మరో పద్నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్ రావచ్చని అంటున్నారు. ఇరవై మూడో తేదీ వరకు అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయి ఆన్లైన్ టికెట్స్ ప్రకారం. మొత్తానికి ఎనభై తొమ్మిది శాతం ఆక్యుపెన్సీ రేపు కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈరోజు వందకి వంద శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక ఐదు రోజుల్లో ఈ సినిమాకి ముప్పై కోట్ల వరకు లాభాలు వచ్చాయి. ట్రేడ్ వర్గాలు ఇది అంచనా వేస్తున్నాయి. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేవు. దీంతో ఈ సినిమాకి ఫిబ్రవరి ఎండింగ్ వరకు అద్భుతమైన వసూళ్లు వచ్చే అవకాశం ఉందని, దాదాపు నెల రోజులకు పైగా సినిమా థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉందని కూడా అనలిస్టులు అంటున్నారు. హనుమాన్ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి వచ్చిన మొదటి మూవీ. డివోషనల్ అంశాలకు సూపర్ హీరో బ్యాక్డ్రాప్ను జోడించి డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఈ మూవీని అద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమా అయితే పిల్లలకు పెద్దలకు బాగా నచ్చింది. ఈ సంక్రాంతి బరిలోకి వచ్చి సూపర్ హిట్ అయింది.